ఇప్పటి వరకు ఈ మూవీ నుండి టీజర్, పాటలు రిలీజ్ చేసిన మూవీ యూనిట్ ట్రైలర్ను విడుదల చేయలేదు. సినిమా విడుదలకు మరో 13 రోజుల సమయం మాత్రమే ఉన్నప్పటికీ ట్రైలర్ విడుదల చేయకపోవడం, ప్రమోషన్స్ షురూ చేయకపోవడంతో చెర్రీ ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలోనే ఓ అభిమాని ఏకంగా గేమ్ చేంజర్ మూవీ యూనిట్ను బెదిరిస్తూ సూసైడ్ నోట్ రాశాడు. న్యూ ఇయర్ సందర్భంగా ట్రైలర్ అప్డేట్స్ ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటానని ఓ అభిమాని రాసిన సూసైడ్ లెటర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గౌరవనీయులైన గేమ్ చేంజర్ మూవీ యూనిట్కు ఈశ్వర్ అనే చరణ్ అన్న ఫ్యాన్ని చింతిస్తూ రాయునది ఏమనగా, సినిమా విడుదలకు ఇంకా 13 రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. మీరు ఏ విధమైనటువంటి ట్రైలర్ అప్డేట్స్ ఇవ్వట్లేదు. కనీసం అభిమానుల ఎమోషన్స్ను పట్టించుకోవట్లేదు. ఈ నెల ఆఖరు కల్లా ట్రైలర్ అప్డేట్ ఇవ్వకపోతే, న్యూ ఇయర్ సందర్భంగా ట్రైలర్ రిలీజ్ చేయకపోతే నేను ఆత్మహత్యకు పాల్పడతానని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ విధేయుడు చరణ్ అన్న భక్తుడు ఈశ్వర్ అంటూ చరణ్ అభిమాని గేమ్ చేంజర్ మూవీ యూనిట్కు డెడ్ లైన్ విధించాడు. ప్రస్తుతం ఈ లేఖ నెట్టింట వైరల్గా మారింది. మరి అభిమానుల విజ్ఞప్తి మేరకు న్యూ ఇయర్ సందర్భంగా movie unit Game Changer trailer release చేస్తుందా లేదా అనేది చూడాలి.